సత్కథ సేకరణ సమర్పణ శ్రీ వేలమూరి లక్ష్మీనరసింహ మూర్తి. బంధుమహంతి అతని భార్య, ఇద్దరు మగపిల్లలు భోజనం చేయక రెండు రోజులయ్యింది. వర్షాలు లేక కరువుకు బలి అయిన పేద కుటుంబం అది. ఒరిస్సాలోని కటక్ మరియు బాలాసోర్ మధ్య ఉన్న జాజిపూర్లో భిక్షమెత్తుకొని జీవించే కుటుంబం అది. భార్య కంట తడిపెట్టినప్పుడల్లా బంధుమహంతి ఇలా అనేవాడు, ఏడవకు, నాకు పూరీ నగరంలో ఒక ధనవంతుడైన స్నేహితుడున్నాడు, చాలా మంచివాడు. ఎవరు ఏ సహాయం అడిగినా అతను కాదనడు, మనకు అతను సహాయం చేస్తాడులే అంటూ ఉండేవాడు. ఒకరోజు భార్య, మనం మీ స్నేహితుడి దగ్గరకు వెళ్ళి మన అవస్థను చెప్పుకుందాం, ఇంకా ఆలస్యం చేస్తే పిల్లలు చనిపోతారు అన్నది. ఆ విధంగా నూట నలభై నాలుగు కిలోమీటర్ల దూరంలో ఉన్న పూరీ నగరానికి నాలుగు రోజులు అడవిలో కాలినడకన బయలుదేరి వెళ్ళారు. అది రాత్రి సమయం. ఇప్పుడు నా స్నేహితుడు నిద్రపోతుంటాడు, నిద్రాభంగం చేయడం మంచిది కాదు, ఉదయం ఆయన ఇంటికి వెళదాం అన్నాడు బంధుమహంతి. ఆమె సరే అంటూనే, ఇప్పుడు పిల్లలకు తినడానికి ఏమీ లేదు, వాళ్ళు ఆకలికి ఏడుస్తున్నారు అన్నది. చూడు, మనం ఇప్పుడు పూరీ జగన్నాథుడి మందిర ప్రాంగణంలో ఉన్నాం. గుడి తలుపులు మూసేశారు, అయినా ఒకసారి ఆ తలుపులనే చూసి వద్దాం అంటూ భార్యా పిల్లల్ని తీసుకొని ద్వారం బయటే నిలబడి కృష్ణ పరమాత్మను ప్రార్థించాడు ఈ విధంగా: ప్రభు, నేను నీ భక్తుడిని, నీవు తప్ప నాకు ఎవరు దిక్కు? నేను కటిక పేదవాడిని, నేను ఆకలితో ఉన్నాను, అయినా నాకు బాధ లేదు. కానీ నా భార్య పిల్లలు ఆకలితో మరణిస్తారేమో. నేను ఇన్ని రోజులు నా భార్యకు నాకో స్నేహితుడున్నాడు, అతను మనకు సహాయం చేస్తాడు అని చెబుతూ వస్తున్నాను. కానీ ఆమెకు తెలియదు నీవే ఆ స్నేహితుడవని. ఇప్పుడు వాళ్ళ ఆకలి తీరలేదు, ఏ సహాయం అందలేదు అనుకో, ఆమెకు నీవు ఉన్నావు అనే విశ్వాసం పోతుంది. నేనది భరించలేను. నా మాటలు నమ్మి నీ మీద నమ్మకం పెట్టుకున్న ఆమెను నిరాశపరచవద్దు. నీవు ఉన్నావు, నీవు ఇదంతా చూస్తున్నావు, ఇది నా నమ్మకం, ఆ తరువాత నీ ఇష్టం అంటూ ప్రార్థించాడు.
ఆలయ ప్రాంగణంలో కుండల్లో పెట్టిన నీరు త్రాగి అక్కడే పడుకున్నారు. మధ్యరాత్రి అయింది. ఒక వ్యక్తి వచ్చాడు. ఆయన బ్రాహ్మణ రూపంలో ఉన్నాడు. బంధుమహంతి భార్య కళ్ళు మూసుకున్నది కానీ నిద్ర పట్టలేదు. చిన్నగా చప్పుడైతే లేచి కూర్చుంది. ఆ బ్రాహ్మణుడు ఒక పెద్ద పళ్ళెంలో కమ్మని పదార్థాలను ఆమె ముందు పెట్టాడు. ఆమె భావోద్వేగంతో పళ్ళెం అందుకున్నది. ఆయన వెళ్ళిపోయాడు. తరువాత భర్తను పిల్లలను లేపి, ఒక బ్రాహ్మణుడు వచ్చి ఇది ఇచ్చి వెళ్ళాడు అని చెప్పి అందరూ భోజనం చేశారు. నేను చెప్పాను కదా, నా స్నేహితుడు చాలా మంచివాడు, అతనే పంపి ఉంటాడు అన్నాడు బంధుమహంతి. ఆ రాత్రి జగన్నాథుడే స్వయంగా అందించిన ఆహారాన్ని ఆ పేద భక్త కుటుంబం సంతోషంగా తిని ఆ పళ్ళాన్ని కడిగి గుడ్డ సంచిలో పెట్టి నిద్రపోయారు. తెల్లవారింది. జగన్నాథ దేవాలయం అర్చకులు మందిరం తలుపు తెరిచి స్వామి విగ్రహానికి నీళ్లతో అభిషేకించి అలంకరించబోతుంటే అక్కడుండాల్సిన బంగారు పళ్ళెం లేదు. నిమిషాల్లో వార్త పాకిపోయింది. ఇంతలో ఆలయంలో పనిచేసే ఒక వ్యక్తి బంధుమహంతి దగ్గర బంగారు పళ్ళెం ఉండటాన్ని గమనించాడు. వాళ్ళు అర్చకులతో కలిసి వచ్చి బంధుమహంతిని పట్టుకుని కొట్టడం మొదలుపెట్టారు. బంధుమహంతి ఏమీ మాట్లాడడం లేదు. కళ్ళు మూసుకుని దెబ్బలు తింటూనే మనస్సులో ఇలా అనుకున్నాడు, స్వామి, నేను దొంగను అని వీళ్ళు నన్ను కొట్టినంత మాత్రాన నీపై నాకున్న నమ్మకం పోతుందా? నీవు ఉన్నావు, ఇదంతా చూస్తున్నావు అని జగన్నాథుడైన కృష్ణుడితో అంటున్నాడు. అతని భార్య మాత్రం ఏడుస్తూ, ఆయన్ని కొట్టకండి, ఆయనకు ఏమీ తెలియదు. నిన్న రాత్రి ఒక బ్రాహ్మణుడు వచ్చి ఈ పళ్ళెంలో నాకు ఆహారం ఇచ్చి వెళ్ళిపోయాడు. మేము దొంగలం కాదు అని అంటున్నా వాళ్ళు వదల్లేదు. బంధుమహంతిని జైల్లో పెట్టారు. ఆలయ ప్రాంగణంలో ఒక చెట్టు క్రింద ఏడ్చి ఏడ్చి పిల్లలను గుండెలకు హత్తుకొని బంధుమహంతి భార్య సొమ్మసిల్లి పడిపోయింది. రాత్రి అయింది. పూరీ నగరంలో ఉన్న అప్పటి రాజు ప్రతాపరుద్రుడికి మధ్యరాత్రి ఒక కల వచ్చింది. ఆ కలలో, అక్కడ నా భక్తుడు చెరసాలలో బాధపడుతుంటే ఇక్కడ నీవు హాయిగా నిద్రపోతున్నావా? అతను నాకు నిజమైన భక్తుడు, అతను నిరపరాధి, అతనికి బంగారు పళ్ళెంలో ఆహారాన్ని ఇచ్చింది నేనే అని స్పష్టంగా మాటలు వినిపించినాయి. ఆ క్షణమే ప్రతాపరుద్రుడు జగన్నాథ మందిరానికి వెళ్ళి అధికారులందరినీ రమ్మని ఆదేశించాడు. బంధుమహంతి భార్య గురించి అక్కడి వారు రాజుకు చెప్పారు. వారిని అక్కడికి తీసుకురండి అని చెప్పి స్వయంగా ప్రతాపరుద్ర మహారాజు జైలు గదికి వెళ్ళి తాళాలు తీయించాడు.
ఒరిస్సా మహారాజు అయిన ప్రతాపరుద్రుడు బంధుమహంతి కాళ్లకు సాష్టాంగ ప్రణామం చేశాడు. అంతేకాదు, అక్కడికక్కడే బంధుమహంతిని పూరీ జగన్నాథ మందిరపు వంటశాలకు ప్రధాన వంటవాడిగా నియమించాడు. అదొక్కటే కాదు, బంధుమహంతి కుటుంబానికి జగన్నాథ దేవాలయం యొక్క ప్రధాన వంటవాళ్లుగా శాశ్వత హక్కులు కల్పించాడు. ఇప్పటికీ బంధుమహంతి కుటుంబమే నాలుగు వందల తొంభై నాలుగు సంవత్సరాలుగా పూరీ జగన్నాథ దేవాలయంలో వంట పనిని నిర్వహిస్తున్నారు. స్వస్తి.